మాకు ఆగస్టు 1కి ఫస్ట్ లైన్. మీ వాడితో మాట్లాడుతూ వరుస బ్లాక్ కావాలో అన్నీ రెడీ వచ్చిన తర్వాత, బ్లాక్లు అన్నీ వచ్చిన తర్వాత మీరు పుష్ చేసేటప్పుడు చెప్తే we can stop the trains 2 hours. నేను రైల్వే వాళ్ళు నాకు మీకు ఎప్పుడేం కావాలో చెప్తే ముందే మాట్లాడతాం బ్లాక్ వేయటానికి. ఈ కలెక్టర్ గారితో టచ్లో ఉండండి, GM తోటి కూడా టచ్లో ఉండండి.
రైట్ సైడ్
ఇక్కడ మాకు 2 ఇయర్స్ అది ఓన్లీ వర్క్ ఈ రైల్వే బ్రిడ్జ్ వెనకాల 4 లైన్ అయిపోతుంది, ఇటు 4 లైన్.
స్టీల్ తోటే ఫ్యాబ్రికేట్ చేసి మూవ్ చేయాలి సార్. వాటి ఒక్కొక్క స్పాన్ వచ్చేసి 350 టన్నులు ఉంది. ఇదంటే డైరెక్ట్ అవుతుంది సార్.
బడ్జెట్ వేరే ఉంది కాబట్టి అది అయిపోయి ఫ్యాబ్రికేట్ అయిన తర్వాత
సౌత్ సెంట్రల్ రైల్వేది ఇన్స్పెక్షన్ అయిపోయింది సార్. బిలాయిలా ప్రిపేర్ అవుతుంది సార్. ఒకసారి ఆర్డిఎస్ దానికి కొంచెం రైల్వే పైన మనం ఇక్కడికి మెటీరియల్ వచ్చిన తర్వాత ఫ్యాబ్రికేట్ అయిన తర్వాత అప్పుడు మీరు రైల్వే
పైన
350 టన్నులు ఇక్కడ మొత్తం సెట్ అయిన తర్వాత ఇవి రెండు స్పాన్లు బోస్టింగ్ సార్.
ఇప్పుడు అవి తీసుకుంటే ఏంటి మీకు జేసీ గారు ఓకే ఏంటో ఇట్లా పోయి మళ్ళీ ఆ రోడ్లో ఎక్కేది లేదు, ఇదే రోడ్ నీదే బాధ్యత. అదే దానికి అసలుకి 1,00,000 రూపాయలు ఇచ్చేది ఆ భూమి వరకు. నేను అయితే మంత్రి గారికి చెప్తాను, ఇది అర్జెంటు. రోడ్డు మొత్తం అయిపోయింది, ఎక్కడా అబ్జెక్షన్ లేదు. ఇది ఒక్కటి అయిపోతే నీకు స్వాతంత్ర దినోత్సవం రోజున నిన్ను కార్యక్రమం
అది
ఇక నీదే బాధ్యత. అరే నాకు ఆయనతో సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
అదొక్కటిగినా ఆగస్టు ఫస్ట్ వీక్లో ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు వన్ సైడు. తర్వాత కొదుమూరు దగ్గర ఒక హైటెన్షన్ లైన్ అది కూడా సెట్ చేస్తామని చెప్పి మా నారాయణ గారు చెప్పారు. కాబట్టి ఈ రెండు పనులు అయిపోతే ఎక్కడా కూడా అబ్జెక్షన్స్ లేవు. ఈ రెండు పనులే అబ్జెక్షన్ ఉన్నాయి. అది రైల్వే వాళ్ళతోటి మాట్లాడతాము, ఇది ట్రాన్స్కో వాళ్ళతోటి మాట్లాడి, ముఖ్యంగా ట్రాన్స్కో వాళ్ళతోటి కూడా ఇబ్బంది లేదు, అక్కడ రైతులతోటి మాట్లాడేసి ఆ టవర్ ఎక్కడ పెట్టాలనేది టెక్నికల్గా డిసైడ్ చేస్తే ఇక ఎక్కడా కూడా ఖమ్మం జిల్లాలో ఎన్హెచ్ఏఐకి ఏ రకమైనటువంటి ఆటంకాలు లేవు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా ఆగస్టు ఫస్ట్ వీక్లో దీన్ని క్లియర్ చేస్తామని చెప్పారు. నేను కూడా ప్రజలకి, జిల్లా ప్రజలకు చెప్తున్నా, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆగస్టు 15కి ఖమ్మం దేవరపల్లి రోడ్డు క్లియర్ అయిపోద్దని చెప్పి ఖమ్మం జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున ధన్యవాదాలు. Thank you.